Praise the Lord. కృప కనికరము కలిగినటువంటి ఇశ్రాయేలీయుల దేవునికి ఉదయకాల ప్రార్థన.
స్తోత్రం ప్రభ. యేసు ప్రభా, నీకే వందనాలు రాజా నాయన ప్రభ. అయ్యా, ఉదయకాలం ప్రార్థన నాయన ప్రభ, మీ సన్నిధి వైపు చేర్చుకొని రాజా నాయన ప్రభ. ఈ విశ్రాంతి దినం రోజు నాయన ప్రభ, అనేక బిడ్డలను నాయన ప్రభ మీ సంఘం వైపు నడిపించండి రాజు నాయన ప్రభ. యేసు ప్రభు, నీకే వందనాలు రాజు నాయన ప్రభ. అనేక బిడ్డలు నాయన ప్రభ మారు మనసు పొంది నాయన ప్రభ మీ సంఘం వైపు నడిపించండి రాజు నాయన ప్రభ. యేసు నామంలో నాయన ప్రభ, వాళ్ళు నాయన ప్రభ అయ్యా మీ సంఘానికి వచ్చి నాయన ప్రభ వాళ్ళు మారుతున్నారని నమ్ముచున్నాం రాజు నాయన ప్రభ. యేసు ప్రభు, నీకే వందనాలు రాజు నాయన ప్రభ. అయ్యా నాయన ప్రభ, ఈ అన్యులంతా నాయన ప్రభ మారు మనసు పొందాల రాజు నాయన ప్రభ. యేసు నామంలో నాయన ప్రభ, ఈ విశ్రాంతి దినం రోజు నాయన ప్రభ మీ సన్నిధికి వచ్చిన బిడ్డలు నాయన ప్రభ మారు మనసు పొంది నాయన ప్రభ, అయ్యా నాయన ప్రభ ఎల్లకాలం నాయన ప్రభ మీ సన్నిధిలోనే ఉండాల రాజు నాయన ప్రభ. అయ్యా మీరు నాయన ప్రభ వాళ్ళని నాయన ప్రభ వాక్యం ద్వారా మార్చండి రాజు నాయన ప్రభ. యేసు నామంలో నాయన ప్రభ వాక్యం ద్వారా మారుస్తున్నారని నమ్ముచున్నాం రాజు నాయన ప్రభ. అయ్యా వచ్చిన బిడ్డలకి నాయన ప్రభ మీరు తోడుగా ఉండి నాయన ప్రభ, వాళ్ళకి నాయన ప్రభ ఏ కష్టాలు అయితే ఉన్నాయో నాయన ప్రభ ఆ కష్టాలను తీర్చండి రాజు నాయన ప్రభ. యేసు ప్రభు, నీకే వందనాలు రాజు నాయన ప్రభ. అయ్యా మీరు నాయన ప్రభ అయ్యా తోడుగా ఉండండి రాజు నాయన ప్రభ. ఆ బిడ్డలకి నాయన ప్రభ, అయ్యా ఈ ఉదయకాలం ప్రార్థన నాయన ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోమని నాయన ప్రభ అడుగుచున్నాం రాజు నాయన ప్రభ. నా ప్రార్థన నాయన ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడయ్యున్నటువంటి పరలోకపు దేవుని కృప ఆయన పరిశుద్ధ ప్రజలకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.